ఏలూరు జిల్లా ఏలూరు నగరంలోని అధిక వేగం అత్యంత ప్రమాదకరం అంటూ రహదారి మాసోత్సవాల్లో భాగంగా ఏలూరు నగరంలోని ఫైర్ స్టేషన్ వద్ద రవాణా శాఖ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ఫైర్ స్టేషన్ నుంచి పాత బస్టాండ్ వరకు ర్యాలీ జరిగింది. ఈ సందర్భంగా జిల్లా ఉపరవాణా శాఖ అధికారి కరీం, ఏలూరు శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణయ్య, చంటి, దెందులూరు శాసనసభ్యులు చింతమనేని ప్రభాకర్, ఏలూరు నగర మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు, పలువురు నాయకులు మాట్లాడుతూ రహదారి మాస ఉత్సవాలు ఫిబ్రవరి 10వ తేదీ వరకు జరుగుతున్నాయన్నారు. వాహనాలు నడిపేవారు తగు జాగ్రత్తలు తీసుకోవడం వల్ల సురక్షితంగా తమ గమ్యస్థానాలు చేరుకోవచ్చు అన్నారు. మద్యం సేవించడం, రేస్ డ్రైవింగ్ చేయడం, పరిమితికి మించి ఆటోలలో ప్రయాణికులు ఎక్కించుకోవడం, సెల్ ఫోన్లో మాట్లాడుతూ వాహనం నడవడం, అధిక వేగం, హెల్మెట్ దారుణం ధరించడం తదితర అంశాల పట్ల వివిధ ప్రాంతాలలో అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం వల్ల అందరికీ ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని తెలిపారు.
నిర్వహించుకోవడం చాలా సంతోషం. ఎందుకంటే మరి వివిధ అవగాహన ఏదైతే రూల్స్ పాటించకుండా, ట్రాఫిక్ రూల్స్ పాటించకుండా మరి చేస్తూ ఉన్నారో వారందరికీ కూడా సేఫ్ డ్రైవింగ్ మరి అన్నీ కూడా అవగాహన కార్యక్రమాలు నిర్వహించుకోవడం అనేది చాలా సంతోషం. మరి ముఖ్యంగా సీటు బెల్ట్, మరి కారులో ప్రయాణిస్తున్న వాళ్ళు సీటు బెల్ట్ పెట్టుకోకపోవడం వల్ల, అలాగే మరి బైకుల మీద ప్రయాణం చేసే వాళ్ళు హెల్మెట్ ధరించకపోవడం వల్ల ఎంతోమంది ప్రాణాలకి మరి వాళ్ళు ప్రమాదాలకు గురవుతూ ఉన్నారు. అదే ఈ ప్రమాదాల్లో ఎవరు కూడా మరణించకూడదు, వారందరూ కూడా సేఫ్గా ఉండాలని ఇటువంటి అవగాహన కార్యక్రమాన్ని చేపట్టుకోవడం జరుగుతుంది. మరి తల్లిదండ్రులు కూడా ఏదైతే పిల్లలకి బైకులు కొనిస్తూ మరి వాళ్ళకి కూడా జాగ్రత్తలు చెప్పాలని కోరుకుంటున్నాను. ఇంటి దగ్గర ఏదైతే ఒక కుటుంబంలో ఒక పెద్ద చనిపోతే ఆ కుటుంబం అంతా కూడా రోడ్డున పడాల్సి వస్తుంది. ఇటువంటి జాగ్రత్తలన్నీ తీసుకోవడం వల్ల మరి వాళ్ళందరూ కూడా ప్రమాదం నుంచి మరి బయటపడతారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ట్రాఫిక్ రూల్స్ని పాటించండి. అందరూ కూడా మరి
ముఖ్యంగా టూ వీలర్స్ నడిపేవాడు హెల్మెట్ ధరించాలని చెప్పేసి, అట్లాగే ఫోర్ వీలర్ నడిపేటప్పుడు సీట్ బెల్ట్ పెట్టుకోవాలని చెప్పేసి, సెల్ ఫోన్ డ్రైవ్ మాట్లాడుతూ వాహనం నడపకూడదు, తర్వాత తాగి వాహనం నడపకూడదు అనేది, తర్వాత ఓవర్లోడింగ్ చేయకూడదు, తర్వాత ఓవర్ స్పీడ్ పోకూడదు. మన అందరికీ ఇప్పుడు ఇవేంటంటే ఇవి మేము చెప్పినవి, ఇప్పుడు మేము చెప్పినట్టు కూడా అన్నీ వీటిలో ఎవరికి ఏమి ఖర్చు పెట్టుకోకుండా మనంగా నియంత్రణ, దీనికి వేరేగా ఏమి ఒక ఇప్పుడు బండి కొంటున్నప్పుడే హెల్మెట్ ఇస్తున్నారు. అట్లాగే మిగతా ఇవన్నీ కూడా సెల్ ఫోన్ మాట్లాడకుండా మనం రోడ్డు మీదకి వచ్చినప్పుడు చేయటం, రహదారి రోడ్డు మీదకి వచ్చినప్పుడు వాహనం నడపడం అనేది అందరికీ తెలిసిందే. అట్లాగే ఇవన్నీ మన చేతుల్లోనే ఉన్నాయి. దీన్ని అంటే ఇవేమి అందరికీ తెలిసినవి. ఎందుకనంటే ఈ రహదారి అనేది చిన్నప్పటి నుంచి మనం వాడుకుంటుంటాము. ఈ రహదారి మీద అన్ని బాధ్యతలు ఎట్లా ఏంటనేది కొన్ని మెయిన్ మెయిన్ రూల్స్ తప్పితే మిగతా అన్నీ అందరికీ తెలిసినవే. అందుకని ఏంటంటే ఒక ఎక్కడ వస్తుందంటే బాగా ఈ ప్రమాదాలకు మెయిన్ కారణం అలసత్వం. అలసత్వం వల్లనే ఈ ప్రమాదాలు జరుగుతున్నాయి. దాన్ని నివారించాలనే భాగంగా ఈ ప్రచార కార్యక్రమం చేస్తున్నాను. Thank you.
జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాల సందర్భంగా మరి ఏలూరులో మరి ఆర్టీఏ ఆధ్వర్యంలో మరి స్పెషల్ డ్రైవ్ జరుగుతుంది, అలాగే ర్యాలీ కూడా జరుగుతుంది. ఎందుకంటే ప్రజలందరికీ కూడా అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో మన జిల్లాలో సగటున నెలకి 800 మరి రోడ్డు ప్రమాదాలు జరిగి మరణించడం జరుగుతుంది. అవన్నీ నివారించాలి అని అంటే మరి ప్రజలకు అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో మరి రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఏదైతే ప్రికాషన్స్ తీసుకున్నారో అందులో భాగంగా ఈరోజు ఏలూరు నియోజకవర్గంలో జరగడం జరుగుతుంది. ఏదైతే ఓవర్ స్పీడ్ నడుపుతున్నారో, అలాగే ఏదైతే డ్రంక్ అండ్ డ్రైవ్ నడుపుతున్నారో, అలాగే హెల్మెట్ లేకుండా ఏ విధంగా అయితే నడుపుతున్నారో, అలాగే ప్రికాషన్స్ తీసుకోకుండా కరువు ఉన్న దగ్గర కరువు అని చెప్పి మన ఏదైతే ఆర్టీఏ డిపార్ట్మెంట్ వాళ్ళు, ట్రాఫిక్ వాళ్ళు పెడుతున్నారు, స్పీడ్ లిమిట్స్ పెడుతున్నారు, ఇవన్నీ కూడా చూసుకోకుండా, అలాగే కొంతమంది లైసెన్స్ లేకోకుండా ఏ విధంగా నడుపుతున్నారు అనేది వాళ్ళందరికీ కూడా అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో దీంట్లో మరి తల్లిదండ్రులు కూడా బాధ్యత వహించవలసిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇంట్లో నుంచి పిల్లలు బయటికి వెళ్ళేటప్పుడు మరి ఏ స్కూటర్ వెళ్తున్నారు, వాళ్ళు ఎలక్ట్రికల్లీ వచ్చేసినాయి, టూ వీలర్స్ అనేకమైన, ఎందుకనంటే ఉత్తినే నడిపేయడానికి చాలా ఈజీ పర్పస్ వచ్చింది. దానివల్ల ఏంటంటే లైసెన్స్ లేకపోయినా మనం నడిపేయచ్చు అనే ఉద్దేశంతో వాళ్ళు వేసుకెళ్ళిపోవటం, వాళ్ళకి తెలియక, ఎందుకంటే అవతల వచ్చేవాడు స్పీడ్గా వచ్చి మన మీద పడవచ్చు, అవన్నీ కూడా తెలియక ఏ విధంగా ప్రమాదాలు జరుగుతున్నాయి అనేది అన్నీ కూడా గుర్తించి మరి ఆర్టీఓ వాళ్ళు ఈ స్పెషల్ ప్రోగ్రాం పెడతాం జరిగింది. ప్రజలు కానీ తల్లిదండ్రులు కానీ మరి అవగాహన నేర్చుకుని, ఎందుకంటే మరణించిన తర్వాత మనం ఏం చేసేది లేదు, ఎంత బాధపడుతున్నామో తల్లిదండ్రులు కానీ అందరం కూడా మనం చూస్తున్నాం. అటువంటి జరగకోకుండా మరి ఎంత నివారించుకోగలిగితే అంత నివారించుకోవాల్సిన బాధ్యత మన మీద అంత మీద ఉంది. ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ తీసుకుని మరి ఇటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రజలకు అవగాహన కల్పిస్తుంది. కాబట్టి తప్పనిసరిగా దీన్ని అందరూ కూడా ఏదైతే ఉన్నారో చూసి దీన్ని ఏ విధంగా అయితే మానిటరింగ్ చేసుకోవాలో ఆ విధంగా చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకోవడం జరుగుతుంది.
ఏం మీ కెమెరా ఇది?
నడపకూడదని, సిగ్నల్స్ జంప్ చేయకూడదని, ర్యాష్ డ్రైవింగ్ చేయకూడదని, పరిమితికి మించి ఓవర్లోడ్ రవాణా చేయరాదని, ఇలాంటి కార్యక్రమాల్ని ఒక నెల ఒక అవేర్నెస్ క్యాంప్ లాగా మరి ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వారు, ట్రాఫిక్ పోలీసు
మరి పెట్టకుండా లోకం మీద లోకాలు పడతారు. అన్నా నరసింహ పైకి లేపన్నా, పైకి లేపి ఎదరికి ఎదరు దోసి బాగా అలా దోసి
మరి ఈ కార్యక్రమాన్ని టేకప్ చేశారు. ప్రజలందరూ కూడా దీని మీద అవగాహన పెంపొందించుకుని ట్రాఫిక్ రూల్స్ని పాటించమని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటున్నాం.
స్పీడ్ అవుతున్నాయి కొంచెం ఇటు తిప్పు క్రాస్కి.
దీనిలో మమ్మల్ని కూడా స్థానిక శాసనసభ్యులు చంటి గారిని కూడా భాగస్వాములు చేసినందుకు రవాణా శాఖ వారికి, ట్రాఫిక్ పోలీసు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను.
సాయి డౌన్ చేసాయి అలా పెట్టు, అలా పెట్టు కనబడుతుంది.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది APNTS Telugu news channel.